హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రేవతి. ఈరోజు మళ్ళీ ఒక కార్టూన్స్తో మీ ముందుకు వస్తున్నాను. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వన్ వచ్చి, బన్నీ చూడు నీకోసం ఏం తెచ్చాను. నేను వీడియో గేమ్స్ ఆడుతాను తాతయ్య, చిన్నపిల్లాడినా వీటితో ఆడుకోను. మ్యాంగో అంటే ఇది ఇవ్వాలి బామ్మ, ఇవి కాదు. ఎప్పుడూ ఇడ్లీలే, యూట్యూబ్ చూసి కొత్త వెరైటీలు పెట్టొచ్చుగా మమ్మీ.